Hello all, welcome to BroZoneDiaries. ఈరోజు రెసిపీ ఏంటంటే bachelor style చికెన్ పకోడీ. ఇక్కడ bachelor style ఎందుకన్నానంటే I think most of the people came to know already. ఏం లేదు, చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్న ఐటమ్ అన్నమాట. ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అందులో కారం కూడా వేసుకోవాలి. అందులో కొంచెం ధనియాల పొడి, మసాలా, కొంచెం పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు కూడా వేసుకోవాలి. వీటన్ వీటన్నిటిని మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడు ఈ కారం, ఉప్పు, మసాలాలు అన్నీ చికెన్ పీసెస్కి బాగా పడతాయి. నెక్స్ట్ ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఇక్కడ మనం కాల్చుతున్నప్పుడు ఈ కారం అనేది ఆయిల్కి పడుతుంది, సో ఆయిల్ కొంచెం నల్లగా అవుతుంది. అండ్ ఇందులోనే కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కూడా వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అంతే, వేడివేడిగా చికెన్ పకోడీ రెడీ. ఈ చలికాలంలో బేసిక్గా జలుబు, దగ్గు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు అన్నం తినాలనిపించదు. సో ఇలా ఈజీగా వేడివేడిగా చికెన్ పకోడీ చేసుకొని తింటే చాలా బాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.